నమస్తే, welcome to V S three six nine news.
Guntur Savamma ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ఇంటింటి ప్రచార కార్యక్రమం శ్రీశైల దేవస్థానంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కొత్తపేట తొమ్మిది పది వార్డులలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గుంటూ సవమ్మ ఆధ్వర్యంలో తమ ప్రీతమ నాయకుడు శిల్పా చక్రపాణిరెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఇంటింటి వద్దకు వెళ్లి అక్క చెల్లెళ్లకు అన్నాదమ్ముళ్లకు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి గుంటూ సవమ్మ మాట్లాడుతూ ఓటర్లను సంతోషపరుస్తూ గడప గడపకు తెలియజేస్తూ శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని జగనన్న సంక్షేమ పథకాలను ఇంటింటా తెలియజేస్తున్న గుంటూ సవమ్మ. ఈ ఇంటింటి కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లెల లక్ష్మీదేవి, జిల్లెల మహేంద్ర, గుంటూ సవమ్మ, ఎం సుబ్రహ్మణ్యం, ఇంద్రజ, కోటమ్మ, శైలజ, మరియమ్మ, పుల్లయ్య, రమేష్, రవి, చంటి, రాజేష్, జేమ్స్, ప్రకాష్, అయ్యప్ప, వంశీ, అమీర్ బాషా, యాకోబ్, సింగ్ సామెల్, బాలరాజు, శ్రీను, రేణుక, మరియమ్మ, నిరంజన్, జిలానీ, చందు, కోటేష్, జాను, సురేష్, రవి, రమేష్, కె వంశీ, దర్శనం చందు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అవి ఇవి మీ- మాకు చూపి
ఆమెకు అన్నీ తెలుసులే, నొక్కుతుంది నొక్కుతుంది, ఆవేశపడకూడదు.
రానా ఫోటో తీసుకో. ఆ, నొక్కు.
ఆమె ప్రెసిడెంట్ బిడ్డ, ఆ వాళ్ళ నాయన వైసీపీకి నిలబడి
ఆ. ఆహా, మంచి సంతోషం. ఉమ్. రెండు ఫ్యాన్ గుర్తు కావాలమ్మా, ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటిరా.
ఆ వాళ్ళ కాడికి పోయినప్పండి, ప్రవీణ్ వాళ్ళ కాడికి.
నేరేలు
అన్ని చెప్తే
నా కొడుకు చెప్పు, నువ్వు చెప్పు.
మీ ఓటర్ లిస్ట్
ఏమమ్మా ఇంకా నిర్లక్ష్యం.
నూట ఇరవై.
నొక్కిందిగా.
మా ఇంటి దగ్గర మీ కాడ తిన్నది మా ఇంటి కాడ.
ఏమో ఓయ్ దేవుడు, ఏది నొక్కుతావు? నీ అమ్మ ఏది నొక్కేదేమి? నొక్కు, లైట్ ఎలుగ నొక్కాలి ఇది.
నొక్కి
నూరా నీకు పిల్లం చూడాలంటే నేను నొక్కు. అది ఏం నొక్కుతావు?
ఇది నొక్కుతా, ఏం నొక్కుతా?
ఆ కరెక్ట్. ఏది
అదే ఫ్యాన్ గుర్తు తేడా.
పైన చూడు,
పైనుంచి కిందికి నాలుగో వరకే ఎక్కువలే.
అడగాండ్ర అట్లమ్మ నీకు
అంతే.
నొక్కు, ఏడ నొక్కు, ఏడనే ఏడ ఏడ
అమ్మ కోడలా.
సిద్ధంగా ఉన్నావు అయితే నువ్వు.
ఉండరా? ఎన్నిసార్లు
ఏం నువ్వు అడ్డం నిలబడితే వాళ్ళ ఫోటో ఎట్ట తీసుకుంటారు?
అంతే. అన్న మంచి బాలుడు మా ఫ్యాన్ మీద నొక్కిండు. రాయా.
ఎక్కడే
ఏం కాదు, నొక్కు.
నీ బంగారు చేతనాక నొక్కోయా.
మీరు నొక్కితే మాకు
ఒకసారి నొక్కేసాము.
ఏ వేసుకుంటా లేదు.
ఎట్లా అటు మీకు?
అడిగిండు.
అన్న కుర్చీ. ఓకే.
నొక్కింది రమ్మ.
పట్టుకక్క.
పట్టుకోక.
పట్టుకట్టలే, పట్టుకో. నీ బుద్ధి పుట్టింది నొక్కమ్మ చూసి, నీకు ఏది ఇష్టమైతే అది నొక్కు.
ఇదిగో
అవునా? ఇప్పుడు తెలిసిపోద్ది.
నొక్కి పట్టుకోవాలి, నొక్కి పట్టుకోవాలి, నొక్కాలి.
నొక్కి గట్టి పట్టుకో.
దాన్ని నొక్కాలమ్మా, నా బ్లూ.
నొక్కు. అదేలే.
బాగుందా? అదే అదాలే.
బాగా
అది రెడ్డమ్మ.
ఏమో మరి.
ఆ ఇంట్లో కాదనిందన్న ఫ్యాన్ గుర్తు అది గుర్తు నొక్కమ్మంటే
అంటే సరిపోతుంది, మేము ప్రశాంతంగా ఉంటాం.
చేసి
మీ వాళ్ళు వచ్చా ఫోటో అడిగితే ఇస్తున్నామా లేదా మేము?
నా ముందు రావాలన్నా.
ఎవరు వాళ్ళు?